హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పాప వినాశనం అయితే వెళ్తున్నాం. చూడొచ్చు, ఇక్కడ నూట ఇరవై రూపాయలు పెడితే మనకి మొత్తం అయితే ఆరు ప్లేస్లు అయితే తిప్పి చూపిస్తారనమాట. ఈ ఆర్టీసీ బస్సుల్లో ప్రైవేట్ వెహికల్ వెళ్ళాలంటే మనకి చాలా ఛార్జ్ చేస్తారు ఇవన్నీ తిప్పాలి అంటే. ఆర్టీసీ అయితే చూసారు కదా, మనకి ప్రతి రెండు నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది మనకి. అది కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఫుల్ రష్గా ఉంటుందన్నమాట, కొంచెం నిలబడి వెళ్ళాలి మనం వెళ్ళేటప్పుడైతే ఓకే. చూడొచ్చు, ఇప్పుడు పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చాం మనం. ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మాత్రం బస్సు ఫుల్ అయిపోయిద్ది అనమాట. మనకి తిరుపతి నుంచి వచ్చేటప్పుడు అయితే మాత్రం ఓకే, ఫ్రీగా ఉంటుంది కొంచెం. ఇక్కడైతే చూడొచ్చు, ఆర్టీసీ బస్ అయితే కొంచెం లోపలికైతే వచ్చింది. ప్రైవేట్ వెహికల్స్ అయితే బయట ఆఫ్ చేస్తారు. అసలు ఈ పాప వినాశనం అంటే ఏంటి, ఇక్కడ స్నానం చేయటం వల్ల ఏంటి మనకు ఉపయోగం అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. మనకి ఈ పాప వినాశనం వచ్చేసి శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే స్నానం ఆచరిస్తే పాపాలన్నీ పోతాయి అంటారు కదా, దీనికంటూ ప్రత్యేకమైన రోజు కూడా ఒకటి ఉంది. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ పవిత్ర స్నానం చేయడం వల్ల పరమ పావనం అవుతామని చెప్పేసి అయితే బ్రహ్మపురాణంలో అయితే ఉందంట. ఈ పుష్కరిణి ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయముగా ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించారని చెప్తారు. ఇక్కడ స్నానం చేసి వెళ్ళడం ఒక ఆచారముగా చెప్పబడుతుందన్నమాట. ఈ తీర్థము స్నానం చేయడం వలన అత్యంత పుణ్యం లభిస్తుందని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. శ్రీవారి పాద పద్మాల నుండి ఈ తీర్థం అయితే డైరెక్ట్గా వస్తుందని అయితే ఇక్కడున్న భక్తులైతే చెప్తున్నారనమాట మనకి. ఇది స్వామివారి పాదాల దగ్గర నుంచి అయితే వస్తుందనేసి. ఇక్కడ పైనుంచి వస్తున్న ఆకాశగంగలో స్నానం ఆచరిస్తే పుణ్యకార్యములు చేసినంత ఫలితం కూడా దక్కుతుందని ఇక్కడైతే భక్తుల నమ్మకం అనమాట. ఇక్కడ ఇంతే కాకుండా మనం ఏదైనా షాపింగ్ చేయాలంటే కూడా చూడొచ్చు మీరు, వివిధ రకాలైన వస్తువులు అయితే మనకి ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట మనకి. ఎందుకంటే ఇవి ఈ శేషాచల కొండల్లో మాత్రమే దొరికే కొన్ని వస్తువులు అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట మనకి. అవన్నీ మీకు వాటి పేర్లు నాకైతే తెలియదు, చూపించాను నేను, చూడొచ్చు అవి మీకు ఫస్ట్ అయితే. అలాంటివన్నీ మీరు ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది అనమాట. షాపింగ్ చేయడానికి కూడా బాగుంటుంది. రేట్లు కూడా మరీ ఎక్కువగా అయితే ఏమీ లేవు. మీకు చూపించాను కదా కొన్ని రేట్లు అయితే నేను. మొత్తానికి మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. చూడొచ్చు, ఈ టెంపుల్ అయితే వచ్చేసి గంగాదేవి టెంపుల్ అనమాట. ఇది శేషగిరి కొండలలోని ఏడు పవిత్ర తీర్థాల్లో ఒకటి. ఇక్కడ పవిత్ర జలం అన్ని పాపాల నుండి విముక్తి కలిగిస్తుందని భక్తులైతే నమ్ముతున్నారు. ఇక్కడైతే కొన్ని సంవత్సరాల ముందు డైరెక్ట్గా జలపాతం అయితే ఉండేదన్నమాట. కాకపోతే ఇప్పుడు అలా జలపాతం అయితే ఏమీ లేదు ఇక్కడ. మనకి పాప వినాశనం డ్యామ్ ఉంది కదా, ఆ డ్యామ్ దగ్గర నుంచి అయితే పైపులు అయితే వేసి భక్తులు స్నానం చేయడం కోసం ఆ డ్యాంలో ఉన్న నీళ్ళైతే ఇక్కడికైతే రప్పిస్తున్నారనమాట. అంటే మనకి ఇది వచ్చేసి పాప వినాశనం డ్యామ్ నుంచి అయితే వాటర్ అయితే ఇక్కడికి వస్తుందన్నమాట, భక్తులు స్నానం చేసే వాటరు. ఎందుకంటే ఇప్పుడు పక్కన మీకు ఆ డ్యామ్ కనిపిస్తుంది కదా మీకు బ్యాక్ సైడ్, అదైతే పాప వినాశనం డ్యామ్ అనమాట. మనకి ఇప్పుడైతే వాటర్ అయితే అక్కడి నుంచే వస్తుందన్నమాట మనకి చూడొచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే మనకి గంగమ్మ తల్లి టెంపుల్ దగ్గర కూడా చిన్న చిన్న పూజలు అయితే చేస్తారు. మీరు అవి కూడా చేయించుకోండి. వాటి ప్రైస్ ఎంత ఉందనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను నేను.
మొత్తం వచ్చేసి ఆరు ప్రదేశాలని చెప్పాను కదా, మనకి ఈ ఆరు ప్రదేశాలు అయితే మనకి సందర్శించడానికి మూడు గంటల సమయం అయితే పడుతుందన్నమాట. మొత్తం మీద అయితే మనం ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే తిరుగుతాం అనమాట. మనం అన్నీ కంప్లీట్ చేయాలంటే ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే అవుతుంది మనకి. మూడు గంటల్లో మొత్తం చూసేయచ్చు అనమాట మనం. మాకైతే స్వామివారి దర్శనం మూడు గంటలకైతే వచ్చింది. అందుకని ఈ లోపల ఇవి మొత్తం చూద్దామని అయితే మేమైతే వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే మేము బస్ ఎక్కి డైరెక్ట్గా పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చేసాం. నెక్స్ట్ అయితే మనం ఆకాశగంగ వెళ్తాం. అలాగే మనకి శిలాతోరణం అవన్నీ ఉంటాయి అనమాట. వెళ్ళేటప్పుడు అయితే చూసుకుంటా వెళ్ళిపోవచ్చు, మనకి ఇబ్బంది అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే స్టెప్స్ అయితే ఉన్నాయి, కానీ మనల్ని కిందకి వెళ్తానికైతే అలౌ లేదనమాట. ఎందుకంటే మనం చూస్తున్నారు కదా, ఇదే మనకైతే డ్యామ్ అనమాట. ఇది పాప వినాశనం డ్యామ్ అనమాట. ఇది వచ్చేసి మనకి అటు వెళ్ళడానికైతే మనకి ఎంట్రీ అయితే ఉండదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ కుదిరినట్టయితే నేను ముందు చెప్పినట్టుగా ఆ పవిత్రమైన రోజున ఇక్కడ స్నానం చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఒక్కసారైనా సరే మీ లైఫ్లో జన్మ ధన్యమైపోతుంది. అలాగే మనం తిరుమల యాత్ర కంప్లీట్ అవ్వాలంటే ఎలా దర్శనం అనేది చేసుకోవాలనే వీడియోలు అయితే అన్నీ చేసి పెట్టాను నేను వరుసగా, మన ఛానల్ అయితే ఉన్నాయి. మీరు కానీ అవి చూడకపోతే ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. మీకైతే మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను తిరుపతి అనేది ఎలా వెళ్ళాలి అనే ప్రాసెస్ అయితే మొత్తం మన ఛానల్లో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ మీకు నెక్స్ట్ మనం ఆకాశగంగ వీడియోలో అయితే కలుద్దాం. ఓకే బాయ్. మరి చూడొచ్చు, ఇక్కడ షాపింగ్ చేయాలంటే మీరు కావాల్సినవన్నీ అయితే ఇక్కడ ఉంటాయని చెప్పాను కదా. మీకు ఇక్కడ తిరుమల కొండల్లో దొరికే కొన్ని ఐటమ్స్ ఇక్కడ మాత్రమే ఉంటాయి అన్నమాట. మీ మీరు అవి ఎక్కడ కొనాలన్నా సరే దొరకవు. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకొని మొత్తం అంతా ఎంజాయ్ చేసుకుంటా నీట్గా వెళ్ళండి. కంగారు కంగారుగా వచ్చి కంగారు కంగారుగా అయితే వెళ్ళకండి. మా వాడైతే చూడొచ్చు అన్ని కోతి పనులు చేస్తుంటాడు. వీడియో తీరా అంటే లేదు లేదు నేను ఇలాంటి పనులే చేస్తానని చెప్పేసి అలాంటివి చేసుకుంటూ ఉంటాడు అనమాట. నేను చెప్పేదైతే ఒక్కటే మీకు, మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా సరే దానికంటూ ఒక ప్రత్యేకమైన పవిత్రత అనేది ఉంటుంది. అదైతే తెలుసుకొని వెళ్ళండి, మనకైతే అంతా మంచిగా జరుగుతుంది. అది కాకుండా కొంతమంది ఏమి తెలియకుండా వెళ్ళామంటే వెళ్ళాం, వచ్చామంటే వచ్చామని అన్నట్టుగా వెళ్తారు. అలా కాకుండా ప్రతి ప్లేస్కి ఒక ప్రాధాన్యం ఉంటుందన్నమాట. మీరు ఎటైనా వెళ్ళేటప్పుడు తప్పకుండా ఆ ప్రాధాన్యం ఏంటనేది తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.